ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair Bulls market. ఎన్ని పళ్ళ కోడే ఇది? రెండు పళ్ళ కోడే. ఏ పక్క పోతుంది?
మంచి పక్కలు, మంచి పక్కలు, మంచి పక్కలు.
మంచి ఇంకా రైట్ సైడ్ పోతుందట. ఇంకో సైడ్ కూడా పోతుందా?
ఇంకోసారి పోదు.
రైట్ సైడే పోతుంది. ఏం పేరు నీ పేరు?
గణేష్.
గణేష్. ఎంత ఉంటుంది రేట్ ఇప్పుడు ఇది?
ఒకటి అరవై చెప్పిన
ఒకటి అరవై చెప్తున్నావు. మరి అడిగిరు ఎవరైనా?
అడిగి తొంభై తొంభై రోజులు కాడికి
తొంభై వేల వరకు అడిగిపోతున్నారు. నువ్వే అడిగిద్దాం అనుకున్నావు.
వాళ్ళు వస్తే చెప్తున్నా.
నువ్వు చెప్పు రాదు, దీనిలో అందరూ చూస్తారు. అట్లా ఎంతకి ఇస్తావు? అరే ఈ రేటుకి అయితే ఇస్తా అని చెప్పు, దాన్నే ఉంది.
ఒక లక్ష ముప్పై వేలు తెస్తానా? ఒక లక్ష ముప్పై వేలు తెస్తాను.
లక్ష ముప్పై వేలు అయితే ఇస్తావు. ఒకసారి పళ్ళు చూపించు.
పనులు చూపి తెస్తే చూసా, పండ్లు కొడతాడు పనులే. ఎవరైనా కావాల్సి ఎవరైనా కావాల్సి పడితే
పండ్లు అంతా పడతాయి, వీడియోలో పడతాయి. అట్లా రెండు పండ్లు కూడా అంటే ఇది పెద్ద ఉంది కదా, చూస్తే నమ్మనీకే రాదు అట్లా. జర ఇది చూపి. రెండు పళ్ళ కోడేనంట ఫ్రెండ్స్. ఇదైతే మంచి సైజ్ అయితే బిగ్ సైజ్ ఉంది. కోడే మాత్రం రెండు పళ్ళలోనే ఉంది, క్లియర్గా కనిపిస్తుంది. ఏం పేరు నీ పేరు?
కురుమయ్య, కురుమయ్య గణేష్.
కుర్మయ్య. గణేష్. ఎవరిది ఇప్పుడు? తల్లి కొడుకులా ఇద్దరు? మీరిద్దరు తల్లి కొడుకులే కదా. అయితే దీని జతది లేదా మరి? మరి ఎట్లా కొట్టినావు?
నువ్వు కొని
దూడప్పుడు కొన్నావు, మరి గడెం ఎట్లా కట్టినావు అంటున్నావు? పోతుంది అంటున్నావు నువ్వు.
ఎడా లేచాడు.
మెడ అయింది కానీ దీని జతకు ఏమి ఎద్దును కట్టినావా ఏంది కట్టినావు?
ఇంటికాడ ఉంది, నాలుగు గంటలు ఉంది.
నాలుగు పళ్ళ కోడెను కట్టినావు, దీన్ని అమ్ముతున్నావు. నెంబర్ చెప్పు సార్, ఎవరన్నా అడుగుతారు మళ్ళా.
నీ నెంబర్ చెప్పాలా? నా నెంబర్ చెప్పనా?
డీల్ చేస్తారో వాళ్ళ నెంబర్ చెప్పు. నువ్వు కాడువాడి మళ్ళీ రేటు ఇంకోటి చెప్తావు. అట్లా అట్లా అంటారా? ఫండ్స్ల నెంబర్ ఏడు తొమ్మిది
ఎనిమిది తొమ్మిది నాలుగు ఒకటి
ఎనిమిది తొమ్మిది నాలుగు ఒకటి
నాలుగు తొమ్మిది మూడు ఐదు.
నాలుగు తొమ్మిది మూడు ఐదు. ఫ్రెండ్స్, రెండు పళ్ళ కోడే, పని మాత్రం ఫుల్ గ్యారెంటీ అట. అవసరం అయితే పని కూడా కట్టి చూసుకోవచ్చు అంటున్నారు. నచ్చితే కాంటాక్ట్ చేయొచ్చు, సేల్ కాకుండా.